హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. వీడియోస్ అప్లోడ్ చేయక చాలా రోజులు అయిపోయింది. మధ్యలో మీకు ఒక వీడియో పోస్ట్ చేశాను. నేను కొంచెం బిజీగా ఉన్నాను, పెళ్లి బ్లౌజులు స్టిచ్చింగ్ చేస్తున్నానని చెప్పి. ఇప్పుడు పెళ్లి బ్లౌజులన్నీ స్టిచ్చింగ్ అయిపోయినాయి అండి. ఇప్పుడు కొంచెం ఫ్రీ అయ్యానమాట. ఈ రోజు నుంచి వీడియోస్ అప్లోడ్ చేస్తానండి. టుడే స్పెషల్ వచ్చి Ribenpakoda అండి. ఈవినింగ్ స్నాక్స్గా చాలా బాగుంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ఒక బౌల్లోకి ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలండి. ఇందులోకి ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండి శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక పావు కప్పు పుట్నాల పప్పు, ఇదే వేపుడు శనగపప్పు అంటాం కదండి మనం చట్నీలకి అది వాడేదనమాట. ఆ పప్పు ఒక పావు కప్పు వేసుకుని దీనిలోకి ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడగా ఉప్పు, కారం వేసుకుని కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇది ఆప్షనల్ మాత్రమే, వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. వీటన్నిటిని కలిపి ఎక్కడ బరక లేకుండా మెత్తగా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలండి. చూడండి, ఎక్కడ బరక అనేది ఉండకూడదనమాట. మీకు ఒకవేళ బరకగా అనిపిస్తే ఒకసారి జల్లెడ పట్టి తీసుకోండి. ఈ గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ అంతటిని మనం ముందుగా తీసుకున్న బియ్యం పిండి శనగపిండి గిన్నెలోకి వేసేసుకోవాలండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వామ్ తీసుకుని అరిచేతిలో వేసుకుని ఇలా కొంచెం నలుపుకుని వేసుకోవాలండి. ఇలా వేయడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట. ఇదంతా ఒకసారి కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కాచిన వేడి నూనె కానీ నెయ్యి కానీ డాల్డా కానీ మీ ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ వేసుకుంటున్నానండి. వేడి చేసిన ఆయిల్ వేసుకోవాలండి. వేసుకుని కలుపుకోవాలన్నమాట. ఇది మనం చేత్తోటి మంచిగా కలుపుకుంటే మొత్తం అంతా బాగా కలుస్తుంది. ఇదంతా కలిపిన తర్వాత మనం ఇలా చేత్తోటి ఇలా ముద్ద కడితే ఇలా పిండి ముద్ద అవ్వాలన్నమాట. ఇలా అయితే మనకి ఆయిల్ సరిపోయినట్టు. ఇప్పుడు ఇందులోకి నీళ్లు వేసి కలుపుకోవాలండి. ఈ పిండిని మనం కొంచెం గట్టిగా కలుపుకోవాలన్నమాట. లూజ్గా అస్సలు కలపకూడదండి. పిండి సాధ్యమైనంత వరకు గట్టిగానే ఉండాలి. మనం ఇందులో వేడి నీళ్ళు వేయకూడదండి, చల్లనీళ్ళు వేసే కలుపుకోవాలి. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ పిండిని గట్టిగా ఉండేటట్టుగా కలుపుకోవాలి. చూడండి, ఇలా గట్టిగా ఉండాలన్నమాట పిండి అనేది. ఇలా కలుపుకున్న తర్వాత మనకి చక్రాలు ఒత్తుకునే గిద్ద ఉంటుంది కదండి, మనం మురుకులు వేసుకునే గిద్ద, ఆ గిద్దలోకి Ribenpakoda వేసుకునే ఈ ప్లేట్ని పెట్టి మనం పిండిని అందులో పెట్టేసుకోవాలండి. పెట్టుకుని దీనికి మూత పెట్టేసి వేడిగా ఉన్న ఆయిల్లో మనం ఈ రిబ్బన్ పకోడాని ఒత్తుకోవడమేనండి. చాలా ఈజీగా పది నిమిషాల్లో ఈ స్నాక్స్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈవినింగ్ టైంలో పిల్లలకు కానీ మనం కానీ తినడానికి చాలా బాగుంటుంది. కమ్మగా కారంగా కరకరలాడుతూ చాలా టేస్ట్గా బాగుంటుందండి. ఈ కొలతలతో చేశారంటే మాత్రం రిబ్బన్ పకోడా మనం స్వీట్ షాప్లో కొంటే ఎలా అయితే ఉంటుందో అలాగే టేస్ట్గా బాగుంటుందండి. ఇది వేసిన తర్వాత వెంటనే కదిపేయకుండా ఒకవైపు కొంచెం వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకుని రెండో వైపు కూడా చక్కగా వేగిన తర్వాత దీన్ని తీసేసుకోవాలండి ఒక ప్లేట్లోకి. ఇప్పుడు మనం ఇదే విధంగా మళ్ళీ రిబ్బన్ పకోడాని వేసుకోవాలండి. ఇది వేగడానికి కూడా ఎక్కువ టైం ఏం పట్టదండి, చాలా తొందరగా వేగిపోతుంది. అలాగే తక్కువ పిండితో చేసుకున్న ఎక్కువ క్వాంటిటీలో అవుతుందండి. మనం ఒకసారి చేసి పెట్టుకుంటే పదిహేను రోజుల పాటు నిలవ కూడా ఉంటుంది. మీరు కావాలంటే ఇందులో నువ్వులు కూడా వేసుకోవచ్చండి, నేనైతే నువ్వులు వేయలేదు. ఇలా రెండు వైపులా చక్కగా వేగిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఈవినింగ్ టీ టైంలో స్నాక్స్గా భలే ఉంటుందండి. అలాగే పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా వీటిని వేయొచ్చు, చాలా టేస్ట్గా బాగుంటాయి. పదే పది నిమిషాల్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత గుల్లగా వచ్చినాయో. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.